అందరికీ నా యొక్క నమస్కారం. మహిళా దినోత్సవ కార్యక్రమము ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరుపుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అందరూ రెగ్యులర్గా మేము జర్నలిస్టులం కాబట్టి ఏ కార్యాలయానికి వెళ్ళినా కూడా మాతృమూర్తులు చాలా మంది మాకు కనిపిస్తుంటారు. వాళ్ళు ఏదైనా మనము ఏ సమాచారం అడిగినా వాళ్ళు చాలా అసలు ఏం లేట్ లేకుండా మాకు చాలా కరెక్ట్గా ఇస్తారు. వాళ్ళు ఎక్కడ కానీ ఏం కానీ వాళ్ళు మహిళలు ఎంతో ఓపికగా ఉంటారు. నా భార్య కూడా government employee, health supervisor. So వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు అనేది నేను కళ్ళారా చూస్తుంటాను. ఆమె ఏఎన్ఎంగా పనిచేసిన తర్వాత ఇప్పుడు సూపర్వైజర్ ఉంది. అన్నకు బాగా పరిచయము. అన్న ఇంటికి వచ్చి కూడా నన్నే తిడుతుంటాడు, శంకరన్న వచ్చి ఆమెకు బాగా మర్యాద ఇస్తుంటారు, తెలుసు అన్నకు. అయితే నేనేమంటున్నా అంటే, మహిళా దినోత్సవం అక్క నాగలక్ష్మి, మన నాగమణి అక్క చెప్పింది, శ్రామిక మహిళలు చేసిన పోరాటమే, దాని ఫలితమే ఈరోజు ఇక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా కీర్తించబడ్డది. కాబట్టి ప్రతి మహిళకు నేను నమస్కారం తెలియజేసుకుంటూ, వారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అమ్మను మించి దైవమున్నదా? ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. రఘురాముడు లాంటి కొడుకు ఉన్నా తగిన కోడలమ్మ లేని లోటు తీరాలి. సుగుణ రాశి సీతలాగా తాను కోటి ఉగాదులే నా గడపకు తేవాలి. మట్టెలతో నట్టింట్లో తిరుగుతుంటే, మట్టెలతో నట్టింట తిరుగుతుంటే ఈ లోగిలి కోవెలగా మారాలి. అమ్మను మించి దైవమున్నదా? ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిదే, అందరినీ కనే శక్తి అమ్మ ఒక్కతే. అవతార పురుషుడైనా ఓ అమ్మకు కొడుకే. కప్పటడుగులేసి నచిన నాడు అయ్యో తండ్రి అని గుండె కద్దుకున్నావు. కప్పటడుగులేస్తే ఈనాడు నన్ను నిప్పుల్లో నడిపించు ఏనాడు. నింగికి నిచ్చెన వేసే మొనగాడినే, నింగికి నిచ్చెన వేసే మొనగాడినే, అయినా నీ ముంగిట అదే అదే పసివాడినే. అమ్మను మించి దైవమున్నదా?
Thank you, thank you very much.